ఆమదాలవలస పట్టణంలో శ్రీకాకుళం రైల్వే స్టేషన్ సమీపాన ఆనుకుని ఉన్న ఆమదాలవలస మునిసిపల్ హైస్కూల్ లక్ష్మీనగర్ పాఠశాలలో విద్యార్థుల విజయకేతనం 2004-2025 సంవత్సరంలో 10వ తరగతి ఫలితాలలో విద్యార్థులు విజయకేతనం అందించారు. అయితే 580 పైబడిన మార్కులు సాధించిన వారు 9 మంది, 580 మార్కులు పైబడిన వారు 44 మంది, 500 మార్కులు పైబడిన వారు 83 మంది. అయితే పాఠశాలలో 100కు 100% మార్కులు సాధించిన వారు గణితంలో 12 మంది, సైన్స్లో 3, సోషల్లో 13 మంది. గరిష్ట మార్కులు తెలుగులో 99, హిందీలో 100కు 99, ఇంగ్లీష్లో 100కు 96 మార్కులు. పాఠశాల నుండి పరీక్షకి హాజరైన విద్యార్థులు 250 మంది, పాస్ అయిన వారు 218 మంది. పాఠశాల టోటల్ ఉత్తీర్ణత 85.5%. ఇంతటి ఘన విజయానికి కారకులైన ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు. విద్యార్థులకు ప్రత్యేకించి అభినందనలు. ఇట్లు ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు మరియు పాఠశాల యాజమాన్య కమిటీ.